ప్రశాంత్ నమస్తే ప్రశాంత్, గుడ్ మార్నింగ్, బాగున్నావా?
సార్ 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 బాగున్నాను సార్. సార్ మిమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు.
యా, నువ్వు చాలా happy you know. Firstly congratulations.
Thank you.
So జిల్లాలో డిఎస్సీ లో నీకు సెవెంటీన్త్ ర్యాంక్ వచ్చిందట కదా?
అవును సార్, thank you. అవును sir, thank you so much sir.
Yeah yeah great job Prashanth. So చాలా విన్నాను నీ గురించి. సెవెంటీన్త్ ర్యాంక్ రావడం అంటే అంత ఈజీ కాదు.
Okay sir.
So నువ్వు మన కాన్స్టిట్యుయెన్సీ కాదు, జిల్లాకు కూడా మంచి పేరు తీసుకొచ్చావు.
Okay sir, thank you so much sir.
So అట్లాగే ఆ, చెప్పు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, ఎట్లాగా నువ్వు ఇది సాధించావు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పు.
Sir వాస్తవం చెప్పాలంటే సార్ సార్ కూటమి ప్రభుత్వం వల్ల మా డిఎస్ నేనే కాదు సార్, మా డి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు చాలా చాలా హ్యాపీగా ఉన్నారు సార్. ఎందుకంటే గతంలో డిఎస్సి లేదు కదా సార్. అంటే మా నేను మెకానిక్ వర్క్ చేసేవాడిని సార్. నాకు నా టాలెంట్ ప్రూవ్ చేసుకుందామంటే ఒక డిఎస్సి కూడా లేదు సార్. ఎప్పుడైతే మన కూటమి ప్రభుత్వం వచ్చి మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు, తర్వాత మన ఆ, నారా లోకేష్ గారు, మీరు చక్కగా ఒక డిఎస్సి ఇచ్చి మా మా ఒక మెకా అంటే ఒక స్టూడెంట్లో కూడా ఒక ప్రతిభ ఉన్నది అని ప్రూవ్ చేసుకున్నాను సార్ ఈ డిఎస్సి వల్ల.
ఓకే,
కానీ సార్ నేను కూటమి ప్రభుత్వం సార్ నిజంగా అన్నా క్యాంటీన్ నాకు చాలా యూజ్ అయ్యింది సార్. నిజంగా అన్నా క్యాంటీన్ ఎంత యూజ్ అయిందంటే సార్, అంటే మాది చాలా నిరు నిరుపేద కుటుంబం సార్. నేను మా అమ్మగారే సార్. ఇంట్లో కనీసం నెలొచ్చేటికి ఒక రెండు వేలు కూడా మెయింటెనెన్స్ అయ్యేది కాదు సార్. ఆ రెండు వేల కోసం మా సార్స్ని రిక్వెస్ట్ చేసుకుని మా సార్స్ని బతిలాడుకోండి సార్, మా సార్స్ నాకు ఇచ్చేవారు సార్. అలాంటి టైంలో నాకు అన్నా క్యాంటీన్ చాలా అసలు చాలా ఉపయోగపడింది సార్. నిజంగా కూటమి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి సార్, తర్వాత మన డిప్యూటీ సీఎం గారికి, మన నారా లోకేష్ గారికి, మీకు నా కుటుంబం అది ఎలా జీవితకాలం రు- రుణపడి ఉంటుంది సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
యా గ్రేట్ అబ్బా. సో ఏదైతే మనము ఏదైతే మనం వాగ్దానం చేసామో, ఇది ప్రభుత్వం రాకముందు మెగా డిఎస్సి ఇస్తామని చెప్పాము కూడా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు కానీ, అవి చేతలు చేసి చూపించారు.
ఓకే సార్.
ఈ రోజు దానికి నువ్వే లైవ్ ఎగ్జాంపుల్.
అవును సార్.
చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీ నుంచి మరి జిల్లాలో పదిహేడో ర్యాంక్ డిఎస్సిలో నువ్వు సాధించి మరి ఈ రోజు ఎంతో మందికి నువ్వు ఆదర్శంగా ఉన్నావు.
అవును సార్.
సో అదే నువ్వు మీ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా చెప్తున్నావు.
అవును సార్.
అన్నా క్యాంటీన్ లో మరి అక్కడ ఫోన్ చేస్తూ మరి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండి ఎప్పుడు మరి మైనస్ లో ఉండి దాన్ని మరి ఆ సాయంతో వేరే వాళ్ళ సాయంతో అన్నా క్యాంటీన్ ఫోన్ చేస్తూ మరి ఈ రోజు నీ ఫేస్ లో మరి మీ కుటుంబంలో ఆనందం చూస్తున్నాం మేము.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
సో యా సో అదే చెప్తున్నాను, కూటమి ప్రభుత్వంలో ఇలాంటివి జరుగుతాయి. ముఖ్యమైన ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా విజనరీ నాయకుడు, రైట్?
అవును సార్.
సో మనము గతంలో ఏం చేశారు, వైసీపీ ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ పెడితే అవి తీసేశారు, డి డిఎస్సి అన్నారు, అది లేదు.
అవును సార్. అవును సార్.
కానీ అన్నా క్యాంటీన్ నీలాంటి వారికి ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈ రోజు మన కళ్ళారా చూస్తున్నాం.
అన్నా క్యాంటీన్ సార్ నిజంగా చాలా యూజ్ పడింది సార్. నిజంగా నేను విజయనగరంలో సంవత్సరం ఉన్నాను కారణం కూడా అన్నా క్యాంటీనే సార్. ఎందుకంటే నా దగ్గర అంత అమౌంట్ నా దగ్గర లేదు సార్.
ఓకే,
అక్కడ మేనేజ్ చేయడానికి అంత అమౌంట్ లేదు సార్. అన్నా క్యాంటీన్ వల్ల నాకు నెల వచ్చేవాడికి గట్టిగా అయితే ఒక ఆరు వందలు అయ్యేది సార్. సిక్స్ హండ్రెడ్ అయ్యేది సార్, అంతే సార్ నాకు. కానీ చాలా యూజ్ అయింది సార్ అన్నా క్యాంటీన్ యూజ్.
చూడు అదే అదే కనుక అన్నా క్యాంటీన్ అయితే బయట తింటే నీకు నెలకి నాకు తెలిసి నాలుగు వేలు ఇట్లా అయ్యి ఖర్చు you know భోంచేయాలంటే.
బంగ అసలు బంగారులాగా ఉంది సార్. అవును సార్. అవును సార్.
సో చాలా హ్యాపీ నువ్వు నీ యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నావు.
అవును సార్.
అలాగే ఇక్కడ నుంచి కూడా నీ లైఫ్, మీ ఫ్యామిలీ అందరూ కూడా అన్ని రకాలుగా బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును సార్. Okay sir.
So నువ్వు కూడా ఒకసారి టైం చూసుకొని ఆఫీస్ కి రా చింతలపూడికి.
వస్తాను సార్. సార్ చిన్న రిక్వెస్ట్ సార్, మీకు ఇంకొక విషయం చెప్పాలి సార్.
ఆ, మాకు కూడా.
నన్ను నన్ను చదివించింది ఒక మాస్టర్ గారు సార్. ఆయన పంగుడు కూడా ఇది హెడ్ మాస్టర్ సార్ ఇప్పుడు. ఆయన సుధాకర్ రెడ్డి గారు సార్, హిందీ మాస్టర్ సార్. ఆయన వల్ల నేను ఇలా కొన్నాను సార్. కూటమి ప్రభుత్వం వల్ల నాకంటూ గుర్తింపు వచ్చింది సార్. అంటే ఒక మెకానిక్ అనేది ఒక హిందీ టీచర్ కూడా అవుతాడని కూటమి ప్రభుత్వం వల్ల నాకు మంచి చాలా హ్యాపీగా ఉంది sir.
Okay, good. So ఇప్పుడు ఇంకా మెకానిక్ పనికి అవసరం లేదు, కానీ అది నువ్వు నేర్చుకున్నది ఎవరికైనా చెప్పు అది మెకానిక్, ఎందుకంటే అది కూడా మంచి హ్యాండీ పనులు కాబట్టి.
Okay sir. Okay sir.
ఆ, మీ మీ సార్ ఎవరైతే నీకు ఇన్స్పిరేషన్ ఉన్నారు, సుధాకర్ రెడ్డి గారి నెంబర్ ఉందా?
ఉంది సార్.
ఫోన్ నెంబర్ ఏంటి
ఉంది సార్. అయింది. చెప్పండి sir.
చెప్పు.
Nine nine three nine three
Okay
seven eight seven eight
okay
two three sir.
two three Sudhakar Reddy గారు nine three nine three seven eight seven eight two three
అవును sir. Seven eight seven two three sir. Seven eight seven eight two three sir.
seven eight seven eight two three nine three nine seven eight seven
అవును sir. Nine three nine three two three sir.
sorry nine three nine three కదా?
అవును sir. Seven eight seven eight sir.
Seven eight
Seven eight two three sir.
okay okay good.
Sir.
Yeah, once again Prashanth, ఒక మెకానిక్ నుంచి ఈ రోజు నువ్వు డిఎస్సి లో క్వాలిఫై అయ్యావు, సెవెంటీన్త్ ర్యాంక్ జిల్లాలో.
అవును సార్. Okay sir.
So అందరూ కూడా మేము చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాం నీ విషయంలో.
Okay sir.
అట్లాగే నీ యొక్క ఎక్స్పీరియన్సెస్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నీకు ఎలా మేలు జరిగింది అనేది నీ నీ మాటలు విన్నాము.
Sir sir నా జీవితం అంతా రుణపడి ఉంటాను సార్ కూటమి ప్రభుత్వానికి సార్.
So I wish you all
నా జీ- నాకు నా జీవితం అంతా రుణపడి ఉంటాను సార్.
yeah
నిజంగా గుర్తింపు వచ్చింది సార్ నాకంటూ. నన్ను చాలా మానసికంగా చాలా ఇబ్బంది పెట్టారు సార్ నన్ను.
very good
వీడు దేనికి పని చేయడు అనే టైప్ అలాగ మాట్లాడేవారు సార్.
very good
కానీ కూటమి ప్రభుత్వం సార్ నాకంటూ ఒక ఇంకా అది మాటలు చెప్పలేను సార్ నేను. అంత నాకు అంత అది.
good yeah yeah నీ నీ టెస్ట్ మనీ అర్థమవుతా ఉంది. ఆ, నువ్వు ఎంత అప్రిషియేట్ చేస్తున్నావు కుటుంబ ప్రభుత్వం అనేది.
Okay sir.
So I wish all the best Prashanth and good luck.
Thank you so much sir.
Okay,
మిమ్మల్ని కలుస్తాను సార్, వచ్చి మీ దగ్గరికి వస్తాను సార్ నేను.
తప్పకుండా సార్.
మీ బ్లెస్సింగ్ తీసుకుంటాను సార్ నేను.
మీ ఇంట్లో వాళ్ళు అడిగారు చెప్పు. Okay, yeah okay thank you Prashanth.
Okay sir. Thank you so much sir. మీతో చాలా ఆనందంగా సార్ మాట్లాడినందుకు sir. Thank you sir.
Yeah, my pleasure. Thank you, bye.
Thank you so much sir.